ప్రపంచం అంతా కూడా చూస్తా ఉంది.
ముషీరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సినీ నటి కీర్తి సురేష్ మాంగళ్య షాపింగ్ మాల్ను ప్రారంభించారు. షోరూం ముందు ఏర్పాటు చేసిన స్టేజ్పై అభిమానులను ఉద్దేశించి మాట్లాడి ఉత్తేజపరిచారు. కీర్తి సురేష్తో సెల్ఫీలు దిగేందుకు అభిమానులు ఎగబడ్డారు. తనకు ఫ్యాషన్ డ్రెస్సెస్ కంటే చీరలంటేనే ఇష్టమని కీర్తి సురేష్ ఈ సందర్భంగా తెలిపారు. మాంగళ్యలో లేటెస్ట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయని, దసరా దీపావళికి ఇక్కడే షాపింగ్ చేయాలని కీర్తి సురేష్ తెలిపారు. ఈ సందర్భంగా లేటెస్ట్ శారీస్తో కీర్తి సురేష్ ఫోటోలకు పోజులిచ్చారు.
నేను ఇప్పుడు షాపింగ్ మాల్ లో ఉన్నా. ఇది ఒక కొత్త స్టోర్ ఓపెనింగ్. ఇది 20th store వాళ్ళది ఆంధ్ర తెలంగాణలో. హైదరాబాద్ లో 10th store ఇది. సైజ్ ఏంటంటే 20,000 స్క్వేర్ ఫీట్ ఉంది. నేను కూడా వాళ్ళ సారీ వేసుకున్నాను. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. And it's family shopping mall. మన కర్ణాటకలో కూడా స్టార్ట్ చేస్తున్నారంట. So please visit the store. ఇప్పుడు దసరా వస్తుంది. ఓకే, మెన్స్, కిడ్స్ అందరూ రావచ్చు. It's all full full family shopping mall ఇది. అండ్ సార్, మీరు చెప్పండి ఏదైనా.
బావ బామ్మర్దుల ఒక కలయిక. ఓన్లీ 4 ఇయర్స్ 5 ఇయర్స్ లోపలనే హైదరాబాద్ లో 10 స్టోర్స్ ఓపెన్ చేసామండి. ఇప్పుడు ఇంకా 2 స్టోర్లు 27వ తారీఖు నాడు నార్సింగి ఉంది, 29వ తారీఖు మర్రి చెట్టు ఉంది. అండ్ దీపావళికి కర్ణాటకలో రాయచూర్ అండ్ గుల్బర్గాలో ఉన్నాయండి. హైదరాబాద్ ప్రజలకు ఇవాళ 10 స్టోర్లు పెట్టినామంటే మీరే అర్థం చేసుకోండి, ప్రజలు మమ్మల్ని ఎంత ఆనందించారు, మమ్మల్ని ఎంత అభిమానించారు. దాన్ని బట్టే మేము ఇవాళ 10వ స్టోర్ కు రీచ్ అయ్యాము. ఈ 2 రోజులలో మళ్ళీ 2 స్టోర్లు ఉన్నాయండి. మెన్స్, కిడ్స్, పంజాబీ అండ్ పట్టు, పెళ్లిళ్ళకు కావాల్సిన, శుభకార్యాలకు కావాల్సిన, గృహప్రవేశాలకు కావాల్సిన, చిన్న 21 డేస్ బేబీ కావాల్సిన అన్ని రకాలుగా మన దగ్గర కొత్త కొత్త వెరైటీలు ఉంటాయండి. అండ్ రేట్ అండ్ క్వాలిటీ మా స్పెషల్ ఏంటంటే రేట్ ఇస్తాము అండ్ క్వాలిటీ ఇస్తాము. మీరు బాంబే కానీ అమెరికా కానీ ఇట్లా కొత్త కొత్త ఫ్యాషన్స్ లలో ఏదైతే వెరైటీ ఉందో ఆ వెరైటీ.